Hello friends, how are you all? ఈరోజు మన టాపిక్ బయాలజీలో భాగంగా స్కెలిటన్ సిస్టమ్. ఈ జనరల్ సైన్స్ సంబంధించి ఏ ఎగ్జామ్లోనైనా బయాలజీ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనం ఈరోజు బయాలజీలో భాగంగా స్కెలిటన్ సిస్టమ్, అస్థిపంజర వ్యవస్థ గురించి తెలుసుకుందాం. చలో let's start. డయాగ్రామ్తో సింపుల్ అండ్ ఈజీగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. కానీ మీరు ఆ డయాగ్రామ్ చూసి ఏం షాక్ కాకండి ఫ్రెండ్స్, నేను ఏదో జస్ట్ రఫ్గా వేసాను, ఎక్స్ప్లెనేషన్ ఈజీగా ఉంటుందని చెప్పేసి. స్కెలిటన్ సిస్టమ్, అస్థిపంజర వ్యవస్థ. జీవులలో ఒక దృఢమైన, అంటే బాహ్యంగా కానీ అంతరంగా కానీ, ఎక్స్టర్నల్ are ఇంటర్నల్గా జీవులలో ఒక దృఢమైన ఆకారం మరియు రక్షణ ఇచ్చే నిర్మాణాన్ని అస్థిపంజర వ్యవస్థ అంటారు. అంటే ఇప్పుడు బాడీ ఉంది కదా, బాడీని ప్రొటెక్ట్ చేస్తూ ఒక షేప్ ఇస్తుంది. ఇప్పుడు డయాగ్రామ్ చూసారు కదా, అదొక షేప్ అండ్ ప్రొటెక్షన్ ఇస్తుంది, దాన్ని అస్థిపంజర వ్యవస్థ అంటారు. జీవులకు ఒక దృఢమైన ఆకారం మరియు రక్షణనిచ్చే నిర్మాణం, దాన్ని అస్థిపంజర వ్యవస్థ అంటారు, స్కెలిటన్ సిస్టమ్. ఈ స్కెలిటన్ సిస్టమ్ అనేది టూ టైప్స్ ఉంటుంది ఫ్రెండ్. ఒకటి ఎగ్జోస్కెలిటన్, రెండవది ఎండోస్కెలిటన్. బాహ్య అస్థిపంజర వ్యవస్థ, అంతర అస్థిపంజర వ్యవస్థ. ఎగ్జోస్కెలిటన్ని బాహ్య అస్థిపంజర వ్యవస్థ అని, అలాగే ఎండోస్కెలిటన్ని అంతర అస్థిపంజర వ్యవస్థ అని పిలుస్తారు. ఈ ఎగ్జోస్కెలిటన్ బాహ్య అస్థిపంజర వ్యవస్థ అనేది ఒక, అంటే ఇప్పుడు బాడీ ఉంది కదా, బాడీ బయట ఇంటర్నల్గా కాకుండా ఎక్స్టర్నల్గా బయటకు దృఢమైన రక్షణ ఇస్తూ ఎక్స్టర్నల్గా బాడీని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు డయాగ్రామ్ చూడండి, లైక్ ఎగ్జాంపుల్ వెంట్రుకలు, గోర్లు. అంటే ఇప్పుడు మన గోర్లు అనేవి బాడీకి ప్రొటెక్షన్ ఇస్తాయి కదా వేళ్ళకి, అలాగే హెయిర్ మన హెడ్కి ప్రొటెక్షన్ ఇస్తుంది. ఇలా బాడీకి బయట భాగంలో ఉంటూ బాడీని ప్రొటెక్ట్ చేసేదాన్ని ఎగ్జోస్కెలిటన్ అంటారు, బాహ్య అస్థిపంజరం. ఎగ్జాంపుల్ దీనికి హెయిర్ అంటే వెంట్రుకలు, గోర్లు, చేపల్లో ఉండే పైన, చేపలకు పైన పొలుసులు ఉంటాయి కదా, ఆ పొలుసులు కూడా ఎగ్జోస్కెలిటన్ కిందకే వస్తాయి. చేపలను ప్రొటెక్ట్ చేస్తాయి కదా పైన పొలుసులు, అది. నెక్స్ట్ ఎండోస్కెలిటన్, అంతర అస్థిపంజర వ్యవస్థ. ఇది వచ్చేసి రెండు రకాలుగా ఉంటుంది. ఈ అంతర అస్థిపంజర వ్యవస్థ రెండు రకాలుగా డివైడ్ అవుతుంది మళ్ళీ. ఒకటి కార్టిలేజ్ అండ్ ఇంకొకటి బోన్. మృదులాస్థిని కార్టిలేజ్ అని, బోన్ని అస్థి అని తెలుగులో పిలుస్తారు. ఈ మృదులాస్థి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని కాండ్రాలజీ అని పిలుస్తారు. Study of cartilage is called as chondrology. తెలుగులో కూడా కాండ్రాలజీ అని పిలుస్తారు. ఈ మృదులాస్థిలో ఒక ప్రోటీన్ ఉంటుంది, ఆ ప్రోటీన్ కొల్లాజిన్ అని పిలుస్తారు. ఇది బాడీలో మూమెంట్కి యూజ్ అవుతుంది. అలాగే హ్యూమన్ బాడీలో ఎక్కువగా అత్యధికంగా ఉండే ప్రోటీన్ కూడా కొల్లాజినే. ఈ కొల్లాజిన్ అనేది ఒక సాగే గుణాన్ని కలిగి ఉంటుంది ప్రోటీన్. ఆ ప్రోటీన్ అనేది మూమెంట్కి యూజ్ అవుతుంది బాడీ పార్ట్స్కి. అలాగే హ్యూమన్ బాడీలో ఉండే ఎక్కువగా హ్యూమన్ బాడీలో ఉండే ప్రోటీన్ కూడా కొల్లాజినే. నెక్స్ట్ బోన్, అస్థి. Study of bone is called as osteology. Bone గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆస్టియాలజీ అని పిలుస్తారు.
ఎముక యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాన్ని హెవర్షియన్ వ్యవస్థ అని పిలుస్తారు. హెవర్షియన్ వ్యవస్థ, బోన్ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాన్ని హెవర్షియన్ వ్యవస్థ అని పిలుస్తారు. నెక్స్ట్ ఈ మృదులాస్థి and bone, cartilage and bone ఉండే ప్లేసెస్, ప్రదేశాన్ని చూద్దాం. బాడీలో ఎక్కడ ఉంటాయో చూద్దాం. ఈ కార్టిలేజ్, మృదులాస్థి అంటేనే మెత్తగా మృదువుగా ఉంటుంది కదా, స్మూత్గా. సో ఎక్కడెక్కడ ఉంటుందంటే బాడీలో ఒకటి వెలుపల చెవి దగ్గర, రెండోది ముక్కు కొన దగ్గర నాసికాగ్రహం, మూడోది కొండ నాలుక ఉపజిహ్వకం దగ్గర ఉంటుంది. నెక్స్ట్ బోన్కి సంబంధించి చూద్దాము. బాడీలో అతిపెద్ద అలాగే పొడవైన గట్టి ఎముక వచ్చేసి ఫీమర్ బోన్ అంటారు. అది తొడ భాగంలో ఉంటుంది. అతి చిన్న ఎముకనేమో స్టెపిస్, చెవి దగ్గర ఉంటుంది. అతి పెద్ద ఎముక ఫీమరు, అతి చిన్న ఎముక స్టెపిస్. ఫీమర్ ఏమో తొడ భాగంలో ఉంటుంది, స్టెపిస్ వచ్చేసి చెవి భాగంలో ఉంటుంది. తర్వాత స్కల్లులో పుర్రెలో అతి గట్టి ఎముక వచ్చేసి లోయర్ జా, కింది దవడ భాగంలో ఉంటుంది. దాన్ని పుర్రెలో అతి గట్టి ఎముక అంటారు, లోయర్ జా. నెక్స్ట్ కప్పలో ఉండే అతిపెద్ద బోన్, కప్పలో ఉండే అతిపెద్ద ఎముక వచ్చేసి టిబియా ఫ్యాబులా అని పిలుస్తారు. కప్పలో అతిపెద్దది టిబియా ఫ్యాబులా. అతి పెద్ద ఎముకనేమో ఫీమర్ బోను, అతి చిన్నది స్టెపిస్, పుర్రెలో అతి గట్టిది లోయర్ జా, కప్పలో అతి పెద్దది టిబియా ఫ్యాబులా. గుర్తుంచుకోండి, important. Next formation of bones. ఈ ఎముకలు ఎలా ఏర్పడతాయో చూద్దాము. బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది కదా బాడీలో, ఆ స్ట్రాంగ్గా ఉండడానికి కారణం కాల్షియం, ఫాస్ఫరస్, కాల్షియం ఫాస్ఫేట్ అలాగే కాల్షియం కార్బోనేట్ వల్ల బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. నెక్స్ట్ మానవ అస్థిపంజరం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి axial skeleton and appendicular skeleton. Human skeleton system divided into two types, axial skeleton and appendicular skeleton. అక్షీయ అస్థిపంజరం, అనుబంధ అస్థిపంజరం. ఒకసారి డయాగ్రామ్లో చూడండి, ఈజీగా అర్థమవుతుంది. పై భాగం మన హ్యూమన్ బాడీలో పైన భాగాన్ని అక్షీయ అస్థిపంజర వ్యవస్థ అని పిలుస్తారు. పైన భాగంలో స్కల్, పుర్రె, బ్యాక్ బోను, వెన్నెముక, రిబ్స్ అలాగే స్టెర్నమ్ ఉంటాయి. వాటిని యాక్సియల్ స్కెలిటన్ సిస్టమ్ అని పిలుస్తారు. తర్వాత అపెండిక్యులర్ స్కెలిటన్ సిస్టమ్. అపెండిక్యులర్ అంటే కింది భాగం, భుజవలయం, కటివలయం, చేతులు, కాళ్ళు కలిపితే అపెండిక్యులర్ స్కెలిటన్ సిస్టమ్ అని పిలుస్తారు. నెక్స్ట్ హ్యూమన్ బాడీలో ఉండే బోన్స్ అలాగే అవి ఉండే లొకేషన్ ఎక్కడెక్కడ ఉంటాయో తెలుసుకుందాము. మానవుల్లో మొత్తం ఎముకల సంఖ్య 206 ఉంటాయి. కానీ పుట్టిన చిన్న పిల్లల్లో మాత్రం 300 వరకు ఎముకలు ఉంటాయి. ఫస్ట్ హెడ్ భాగంలో 29 ఉంటాయి. నెక్స్ట్ షోల్డర్ గ్రిండిల్ అంటే భుజవలయం భాగంలో 4 ఎముకలు ఉంటాయి, రెండు జతలుగా. తర్వాత చేతుల్లో 60, అలాగే బ్యాక్ బోన్ వెన్నెముక దగ్గర 26, పక్కటెముక దగ్గర 24, తర్వాత రొమ్ము ఎముక దగ్గర 1, కటి వలయంలో 2 ఒక జత ఉంటాయి. కాళ్ళలో 60. హెడ్ భాగంలో మొత్తం 29 ఎముకలు ఉంటాయి కదా, అందులో కదిలే బోన్ ఒకటి ఉంటుంది, కదిలే ఎముక ఒకటి, అది కింది దవడ దగ్గర ఉంటుంది, లోయర్ జా దగ్గర. అలాగే మిగతావి కదలనివి 28, మొత్తం 29 హెడ్లో ఉంటాయి.
29 ఎక్కడెక్కడ ఉంటాయంటే క్రేనియం కపాలంలో 8 ఉంటాయి, పుర్రెలో 8, సారీ కపాలంలో 8, ముఖంలో 14, చెవిలో 6, అంటే ఒక్కొక్క చెవికి 3 3 చొప్పున 6 ఉంటాయి. అలాగే టంగ్ నోటి దగ్గర ఒక ఎముక ఉంటుంది. ఇప్పుడు డయాగ్రామ్ ద్వారా చూద్దాము, ఈజీగా గుర్తుంటుంది. ఈ డయాగ్రామ్ పాయింట్ ఆఫ్లో చూస్తే ఈ బయాలజీ అంటే మ్యాక్సిమం డయాగ్రామ్సే ఉంటాయి కదా, డయాగ్రామ్ను ఆధారంగా చేసుకొని చూస్తే చాలా ఈజీగా గుర్తుండిపోతాయి. సో చూద్దాము. హెడ్ దగ్గర టోటల్ 29 కదా, ఈ 29లో క్రేనియం కపాలం దగ్గర 8 ఉంటాయి టోటల్. తర్వాత ఫేస్ ముఖం పైన 14, ముఖం దగ్గర 14 ఎముకలు ఉంటాయి ముఖంకి. తర్వాత చెవి భాగంలో 6, అంటే అటు 3 ఇటు 3 6 ఉంటాయి. తర్వాత టంగు నాలుక భాగంలో ఒకటి ఉంటుంది, లోయర్ జా అంటాం కదా దాన్ని, అదొకటే కదిలే బోను టంగ్ దగ్గర ఒకటి ఉంటుంది. మొత్తం 29, హెడ్ భాగంలో 29 ఉంటాయి. నెక్స్ట్ కపాలం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని క్రేనియాలజీ అని పిలుస్తారు. Study of cranium is called as craniology. తర్వాత study of face is called as calology, తెలుగులో కూడా కాలాలజీయే. తర్వాత ఇయర్కి సంబంధించి 3 బోన్స్ ఉంటాయని చెప్పాం కదా, ఆ 3 ఏంటివి అంటే మూడింటిని ఒక కోడ్ ద్వారా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. మిస్ బోన్ అని పిలుస్తారు. మాలియస్ ఇంకా స్టెపిస్, MIS miss, వరుసగా మాలియస్ ఇంకా స్టెపిస్ అని పిలుస్తారు. వాటిని మిస్ బోన్ అని గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఈ study of ear is called as otology. చెవి గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఒటాలజీ అని పిలుస్తారు. నెక్స్ట్ భుజవలయం, ఉరోమేకలు అని పిలుస్తారు దాన్ని. భుజవలయం దగ్గర ఉండే ఎముకల గురించి చూద్దాము. భుజవలయం దగ్గర 4 ఎముకలు ఉంటాయి, రెండు జతలుగా ఉంటాయి కదా. అవి ఏంటంటే ఒకటి కంటి ఎముక, ఒకటి భుజం ఎముక, కాలర్ బోన్ ఒకటి, స్కాపులా బోన్ ఒకటి. డయాగ్రామ్లో చూద్దాము. భుజం దగ్గర రెండు జతలుగా, అటు 2 జతలు ఇటు 2 జతలు, 4 ఉంటాయి మొత్తం. కంటి ఎముక కాలర్ బోన్ ఒకటి, తర్వాత భుజం ఎముక స్కాపులా బోన్ ఒకటి ఉంటాయి. 2 జతలు 4. ఎక్కడ అంటే భుజవలయం దగ్గర, ఉరోమేకలు అంటారు దాన్ని. 4 ఎముకలు ఉంటాయి భుజవలయం దగ్గర. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి చేతుల దగ్గర చూద్దాం. చేతుల దగ్గర అటు 30 ఇటు 30, మొత్తం 60 ఎముకలు ఉంటాయి చేతుల దగ్గర. 30 30. డయాగ్రామ్ ద్వారా చూద్దాము. చూడండి డయాగ్రామ్లో 30 + 30 60 ఉంటాయి. ఒక హ్యాండ్కి 30 ఉంటాయి, మొత్తం 60. ఆ 30 చేతిలో ఉండే 30 ఏంటి ఏంటి అంటే ఒకటి భుజం దగ్గర 3 ఎముకలు ఉంటాయి. తర్వాత మణికట్టు రిస్ట్ దగ్గర 8 ఎముకలు. నెక్స్ట్ అరచేయి పామ్ దగ్గర 5, తర్వాత వేళ్ళు ఫింగర్స్కి 14 ఎముకలు ఉంటాయి. భుజం దగ్గర 3, మణికట్టు దగ్గర 8, అరచేయి దగ్గర 5, అలాగే వేళ్ళ దగ్గర 14, మొత్తం 30 ఎముకలు ఉంటాయి ఒక హ్యాండ్కి. ఈ భుజం దగ్గర 3 ఎముకలు ఉంటాయి కదా, ఆ భుజం దగ్గర ఉండే 3 ఎముకల్ని హ్యూమరస్, రేడియస్, అల్నా అని పిలుస్తారు. చూడండి ఇక్కడ డయాగ్రామ్ దగ్గర ఈజీగా గుర్తుంటుంది. భుజం ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక హ్యాండ్ అనుకోండి.
పైన భుజం దగ్గర 3 ఎముకలు ఉంటాయి. హ్యూమరస్, రేడియస్, అల్నా. ఏంటి అవి? హ్యూమరస్, రేడియస్, అల్నా 3 ఎముకలు ఉంటాయి. హ్రూబోన్ అని పిలుస్తారు. నెక్స్ట్ రిస్ట్, రిస్ట్ దగ్గర మణికట్టు దగ్గర 8, తర్వాత అరచేయ పాము దగ్గర 5, తర్వాత ఫింగర్స్ వేళ్ళ దగ్గర 14, మొత్తం కలిపితే 60 ఉంటాయి ఒక హ్యాండ్కి. తర్వాత బ్యాక్ బోన్ దగ్గర 26 బోన్స్ ఉంటాయి. చిన్నపిల్లల్లో ఈ బ్యాక్ బోన్స్ దగ్గర 33 బోన్స్ ఉంటాయి. చిన్నపిల్లల్లో 33, హ్యూమన్ బాడీలో అయితే 26 ఉంటాయి. తర్వాత ప్రక్కటెముకలు లేదా రిబ్స్ అంటారు వాటిని. రిబ్స్ 12 జతలు, మొత్తం 24 ఉంటాయి. అక్కడ డయాగ్రామ్లో చూడండి, రిబ్స్ 12, అటు 12 జతలు, మొత్తం 24 ఉంటాయి. 24, 12 జతలు. తర్వాత రొమ్ము, స్టర్నమ్, స్టర్నమ్ దగ్గర ఒక బోన్ ఉంటుంది. పెల్విక్ గ్రిండిల్. తర్వాత ఈ కటివలయం లేదా శ్రోణి మేకలు అని పిలుస్తారు. అక్కడ 2 ఉంటాయి, ఒక జత, 1 పేర్ ఆఫ్ బోన్స్ ఉంటాయి. తర్వాత కాళ్ళు, కాళ్ళ దగ్గర 60 ఉంటాయి మొత్తం. అటు 30 ఇటు 30, సేమ్ చేతుల్లో ఉన్న లాగానే 30 + 30 60 ఉంటాయి. అవేంటో చూద్దాం ఇప్పుడు. కాలు దగ్గర 4 ఉంటాయి, యాంకిల్ దగ్గర 7, అరికాలు దగ్గర 5, వేళ్ళ దగ్గర 14 ఎముకలు ఉంటాయి. అక్కడ భుజం దగ్గర 3 ఉంటే ఇక్కడ కాలు దగ్గర 4 ఉంటాయి. అక్కడ మణికట్టు దగ్గర 8 ఉంటే ఇక్కడ యాంకిల్ దగ్గర 7 ఉంటాయి. అవి రెండు డిఫరెన్స్. తర్వాత అరికాలు దగ్గర 5, వేళ్ళ దగ్గర 14 బోన్స్ ఉంటాయి. ఈ కాలు దగ్గర 4 ఉంటాయని చెప్పాం కదా, ఆ 4 ఏంటంటే patella, femur, tibia, fibula. Diagram ద్వారా చూద్దాం దాన్ని. కాలు దగ్గర 4 ఉంటాయి, పటెల్లా, ఫీమర్, టిబులా, ఫ్యాబులా 4 ఉంటాయని తెలుసుకున్నాం కదా. 4 కాలు దగ్గర, అక్కడ 4. తర్వాత చీలమండ, యాంకిల్ దగ్గర 7, యాంకిల్ దగ్గర 7 ఉంటాయి చీలమండ దగ్గర. తర్వాత అరికాలు దగ్గర 5 ఉంటాయి, వేళ్ళ దగ్గర 14 ఉంటాయి. ఫింగర్స్ దగ్గర 14, అరికాల దగ్గర 5, మొత్తం 60. ఒకసారి మళ్ళీ ర్యాపిడ్గా చూద్దాము. టోటల్ బోన్స్ వచ్చేసి 206, చిల్డ్రన్లో 300, హెడ్ దగ్గర 29, షోల్డర్ దగ్గర 4, హ్యాండ్ దగ్గర 60, బ్యాక్ బోన్ దగ్గర 26, రిబ్స్ పక్కటెముకల దగ్గర 24, రొమ్ము ఎముక 1, కటివలయం దగ్గర 2, కాళ్ళ దగ్గర 60, మొత్తం కలిపితే 206. నెక్స్ట్ ఈ స్కెలిటన్ సిస్టమ్, అస్థిపంజరం యొక్క ఫంక్షన్స్, విధులు చూద్దాము. బాడీకి ఒక ఆకారం మరియు నిర్మాణాన్ని ఇస్తుంది, స్ట్రక్చర్ని, షేప్ని ఇస్తుంది. తర్వాత మూమెంట్కి హెల్ప్ చేస్తుంది, ఆర్బీసీ, డబ్ల్యూబీసీని ఉత్పత్తి చేస్తుంది. తర్వాత బాడీకి ప్రొటెక్ట్ చేస్తుంది, ఒక రక్షణ కవచంలో ఉంటుంది స్కెలిటన్. ఇక్కడ బోన్ ఓసిఫికేషన్ టెస్ట్ అంటే వయసు నిర్ధారణ. మానవుల్లో వయసు నిర్ధారణ కోసం చేసే టెస్ట్ను బోన్ ఓసిఫికేషన్ టెస్ట్ అని పిలుస్తారు. నెక్స్ట్ జాయింట్స్ గురించి చూద్దాము. కీళ్ళు, బోన్ ప్లస్ బోన్, ఈ జాయింట్స్ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆర్థ్రోపాలజీ అని పిలుస్తారు. నెక్స్ట్ బోన్ ప్లస్ బోన్ కలిస్తే దాన్ని లెగమెంట్ అని పిలుస్తారు. రెండు బోన్స్ కలిసే ప్లేస్ని ఈ జాయింట్ అని పిలుస్తారు.
రెండు ఎముకలను కలిపే లేదా అతికించే ప్రదేశాన్ని జాయింట్ అని పిలుస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి డయాగ్రామ్లో చూద్దాము. ఇక్కడ పైన ఒక బోన్, కింద ఒక బోన్ ఉంది కదా, రెండింటిని కలిపేదాన్ని జాయింట్ అంటారు. ఈ జాయింట్నే కీళ్ళు అని పిలుస్తారు. దీన్ని లిగమెంట్ అనే పట్టీ ద్వారా ఇది అతికించడం జరుగుతుంది. దాన్ని జాయింట్ అని పిలుస్తారు. ఆ జాయింట్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అనే ఫ్లూయిడ్ ఉంటుంది. అది నెక్స్ట్ చూద్దాము. తర్వాత జాయింట్స్కి సంబంధించి టైప్స్ ఆఫ్ జాయింట్స్ చూద్దాము. బాల్ అండ్ సాకెట్ జాయింట్ బంతి గిన్నె కీలు, హింగ్ జాయింట్ మడత బందు కీలు, గ్లిడింగ్ జాయింట్ జారెడి కీలు, పైవోట్ జాయింట్ బొంగరపు కీలు. బాల్ అండ్ సాకెట్ జాయింట్ దాన్ని డయాగ్రామ్ ద్వారా చూద్దాము. ఈ బాల్ అండ్ సాకెట్ జాయింట్ అనేది భుజం దగ్గర ఉంటుంది. మనం ఆల్రెడీ భుజం దగ్గర రెండు ఎముకలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, కాలర్ బోన్ అండ్ స్కాప్యులా, కంటి ఎముక భుజం ఎముక అని చెప్పుకున్నాం కదా. ఆ రెండు ఎముకలు కలిసే ప్రదేశాన్ని ఈ బంతి గిన్నె కీలు అని పిలుస్తారు. నెక్స్ట్ హింగ్ జాయింట్ మడత బందు కీలు. Hinge joint is nothing but folding joint. అంటే మనం ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉండేది మడత బందు కీలు అని పిలుస్తారు. ఇది మోచేయి మోకాల దగ్గర ఉంటుంది. ఇప్పుడు మోచేయిని ఈజీగా మనం ఫోల్డ్ చేయగలుగుతాం కదా, అలా ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉండేదాన్ని మడత బందు కీలు అని పిలుస్తారు.
నెక్స్ట్ గ్లిడింగ్ జాయింట్ జారెడి కీలు. ఇది రిస్ట్ దగ్గర, బ్యాక్ బోన్ దగ్గర ఉంటుంది. మణికట్టు దగ్గర, వెన్నెముక దగ్గర ప్రజెంట్ అవుతుంది గ్లిడింగ్ జాయింట్. ఈ మణికట్టు దగ్గర 8 బోన్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ 8 బోన్స్ ఇట్లా కదలడానికి యూజ్ అయ్యేది జారెడి కీలు.
నెక్స్ట్ పివోట్ జాయింట్ బొంగరపు కీలు. ఇది మెడ దగ్గర ఉంటుంది. మన మెడను రొటేట్ చేయడానికి గల కారణం ఈ జాయింటే. సో దీని బొంగరం లాగా మెడను రొటేట్ చేస్తాం కాబట్టి దీన్ని బొంగరపు కీలు అని పిలుస్తారు, పివోట్ జాయింట్. నెక్స్ట్ ఈ బోన్ ప్లస్ బోన్, రెండు బోన్స్ కలిస్తే దాన్ని లిగమెంట్ అని పిలుస్తారు. అలాగే ఒక బోన్ ప్లస్ మజిల్ కలిస్తే టెండాన్ అని పిలుస్తారు. ఎముక మరియు మజిల్, ఎముక మరియు ఎముక కలిస్తే లిగమెంట్ అని, ఎముక మరియు కండరం కలిస్తే టెండాన్ అని పిలుస్తారు. ఈ లిగమెంట్ అండ్ టెండాన్లో కొల్లాజిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. నెక్స్ట్ ఈ బోన్స్కి సంబంధించి కొన్ని డిసీజెస్ చూద్దాము. ఈ డిసీజెస్ గురించి కానీ జాయింట్స్ గురించి కానీ క్వశ్చన్స్ అడుగుతున్నారు బయాలజీలో భాగంగా. సో కొన్ని డిసీజెస్ చూద్దాము. ఫస్ట్ ఆర్థరైటిస్. ఇది సాధారణ కీళ్ళ నొప్పి, అంటే జాయింట్స్ పెయిన్స్ వస్తాయి కదా, దాన్ని ఆర్థరైటిస్ అని పిలుస్తారు. సాధారణ కీళ్ళ నొప్పి ఉంటుంది. Next one rheumatoid arthritis. Rheumatoid arthritis అంటే కీళ్ళ మధ్య సైనోవియల్ ఫ్లూయిడ్ వాపు రావడం వల్ల. ఇప్పుడు చూడండి డయాగ్రామ్లో, ఇప్పుడు రెండు బోన్స్ ఉంటాయి కదా, ఆ రెండు బోన్స్ని కలిపేదాన్ని జాయింట్ అంటారు. ఆ జాయింట్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ అనేది వాపు రావడం వల్ల తీవ్రమైన జాయింట్ పెయిన్ వస్తుంది. దాన్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని పిలుస్తారు. ఇది 20 నుంచి 40 ఇయర్స్ ఉమెన్స్లో సాధారణంగా ఉంటుంది. తర్వాత రికెట్స్. విటమిన్ డి లోపం వల్ల రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. చిన్నపిల్లల్లో ఎముకలు వంగడం వల్ల వస్తుంది. అలాగే ఆస్టియోమలేషియా, విటమిన్ డి లోపం వల్ల పెద్దవారిలో వచ్చే వ్యాధి ఆస్టియోమలేషియా. చిన్నవారిలో డి విటమిన్ లోపం వల్ల రికెట్స్ వస్తుంది. పెద్దవారిలో డి విటమిన్ లోపం వల్ల ఆస్టియోమలేషియా వస్తుంది. Next osteoporosis. Osteo అంటే ఎముక, పోరోసిస్, పోరో అంటే రంధ్రం, పేరులోనే ఉంది. ఆస్టియో అంటే ఎముక, పోరో అంటే రంధ్రం. పారాథార్మోన్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ కావడం వల్ల ఎముకలపై రంధ్రాలు రావడాన్ని ఆస్టియోపోరోసిస్ అని పిలుస్తారు. Next osteo arthritis, synovial fluid తగ్గడం వల్ల.
ఇప్పుడు ఆ బోన్స్లో జాయింట్స్లో సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుందని చెప్పాం కదా, ఆ ఫ్లూయిడ్ తగ్గడం వల్ల
ఆస్టియో ఆర్థరైటిస్ అనే వ్యాధి వస్తుంది.
ఇది ఫ్రెండ్స్ బోన్స్కు సంబంధించిన డిసీజెస్ గురించి. నెక్స్ట్ మజిల్స్ గురించి చూద్దాము. కండరాలు. Study of muscles is called as myology లేదా సార్కాలజీ అని పిలుస్తారు. తెలుగులో కూడా మయాలజీ లేదా సార్కాలజీ అని పిలుస్తారు. ఈ movement of muscles is called as kinesiology. మజిల్స్లో గల చలనాన్ని కైనేసియాలజీ అని పిలుస్తారు. ఈ మజిల్స్లో ఉన్న వర్ణకం పిగ్మెంట్ వచ్చేసి హిమోగ్లోబిన్, రెడ్ కలర్లో ఉంటుంది. ఆక్సిజన్ సరఫరా ఉపయోగపడుతుంది. ఈ టోటల్ మజిల్స్ బాడీలో ఉన్న మొత్తం కండరాలు వచ్చేసి 639. బోన్స్ ఏమో 206 ఉంటే కండరాలేమో 639 ఉంటాయి. తర్వాత ఇంపార్టెంట్ మజిల్స్ గురించి చూద్దాము. అతిపెద్ద మజిల్ వచ్చేసి గ్లూటియస్ మ్యాక్సిమం. అతిపెద్ద మజిల్ వచ్చేసి గ్లూటియస్ మ్యాక్సిమం. తర్వాత అక్కడ బోన్స్లోనేమో ఫీమర్ బోను పెద్దది, ఇక్కడ మజిల్స్లోనేమో గ్లూటియస్ మ్యాక్సిమం పెద్దది. గుర్తుంచుకోవాలి, అట్లా కంపేర్ చేసుకొని చదివితే ఎక్కువగా గుర్తుంటుంది.
నెక్స్ట్ అతి చిన్న మజిల్ వచ్చేసి స్టెపీడియస్, చెవి భాగంలో ఉంటుంది. అతి చిన్న మజిల్ స్టెపీడియస్. అక్కడ అతి చిన్న బోన్ కూడా స్టెపిస్ బోను, అది కూడా చెవిలోనే ఉంటుంది. స్టెపీడియస్ అతి చిన్న మజిల్ స్టెపీడియస్, అతి చిన్న బోన్ ఏమో స్టెపిస్, రెండు కూడా చెవి భాగంలోనే ఉంటాయి. నెక్స్ట్ అతి పొడవైన మజిల్ వచ్చేసి సార్టోరియస్, తొడ భాగంలో ఉంటుంది. అతి పొడవైన మజిల్ సార్టోరియస్ తొడ భాగంలో ఉంటుంది. నెక్స్ట్ అతి బలమైన మజిల్ వచ్చేసి మాసేటర్, దవడ భాగంలో ఉంటుంది. తర్వాత ఈ మజిల్స్కి సంబంధించి డిసీజెస్ చూద్దాము. టెటానీ, పారాథార్మోన్ హార్మోన్ తక్కువ స్రవించడం వల్ల టెటానీ వస్తుంది. అక్కడ చూసాం కదా మనం బోన్స్కి సంబంధించి డిసీజెస్, పారాథార్మోన్ ఎక్కువ కావడం వల్ల ఆస్టియోపోరోసిస్ వస్తుంది. ఇక్కడ తక్కువ స్రావం వల్ల టెటానీ వస్తుంది. అంటే కాల్షియం, ఎముకలలో కాల్షియం తగ్గడం వల్ల టెటానీ వ్యాధి వస్తుంది.
నెక్స్ట్ ఈ మజిల్స్ వల్ల వచ్చే ఇంకా కొన్ని డిసీజెస్ వచ్చేసి కండర గ్లాని, మజిల్ ఫ్యాటిగ్యూ, అలాగే మ్యాస్క్యులర్ డిస్ట్రోఫీ, ఇది కండర క్షీణత వ్యాధి, జీన్స్ వల్ల వస్తుంది. తర్వాత మయస్థీనియా గ్రేవిస్, ఇది నాడీ కండర సంబంధిత లోపం వల్ల వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్ ఈ స్కెల్టన్ సిస్టమ్కి సంబంధించి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching.